హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఉదయాన్నే తిరుపతి బస్ అయితే ఎక్కాము పెనుగొండలో. కదిరిలో అయితే మనం బస్ స్టాండ్లో దిగామండి. ఇప్పుడు నేనైతే కొద్ది కొద్దిగా మాత్రం తీసాను వీడియోస్. మనమైతే ఇక్కడి నుంచి పులివెందుల బస్సుకి అయితే ఎక్కాలి. మనం ఇప్పుడు వెళ్తున్నది పులివెందుల. అక్కడి నుంచి మళ్ళీ వేంపల్లి వెళ్ళాలి. వేంపల్లి తర్వాత మళ్ళీ ఇంకో ఊరు వస్తుందండి, అక్కడ కూడా మనం వెళ్ళాలి. మొత్తం ఇప్పుడు 3 బస్సులు అయితే ఎక్కాలి. ఇదైతే పులివెందుల బస్ స్టాండ్. చెప్పాను కదండి, ఎంత అంత తొందరగా వస్తాయి అనుకోవద్దండి. నేనైతే దిగిన ప్లేసు, ఎక్కిన ప్లేస్ మాత్రమే చూపిస్తున్నాను వీడియోస్. ఇదైతే పులివెందుల బస్ స్టాండ్ అండి, మనం చూస్తున్న ప్లేసు. చాలా అయితే బాగా ఉంది బస్ స్టాండ్ చూడటానికి. నేనైతే ఇక్కడ నుంచి వేంపల్లి వెళ్ళాలి. నేనైతే వెళ్ళగానే అక్కడ బస్సు ఉందండి, అందుకోసం పూర్తిగా చూపించలేకపోయాను బస్ స్టాండ్. తొందరగా వెళ్ళి ఎక్కేసాను బస్సు అయితే. ఇదే అండి మనమైతే పులివెందుల బస్ స్టాండ్ చూస్తున్నాం. ఇప్పుడైతే వేంపల్లి బస్ స్టాండ్ అండి ఇది. పులివెందుల నుంచి వేంపల్లి వచ్చేసాము. ఇక్కడ నుంచి మనము వీరప్ప నాయనపల్లి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి విఎన్ పల్లి కూడా అంటారు. చూడండి, ఈ బస్సులో అయితే మనం ఇప్పుడు వెళ్ళాలి.
ఆడ కూర్చోండి కొంచెం తర్వాత. అది బస్సులో ఎట్లా పడితే కింద అట్లా పడుకోకూడదు, మీ ఇష్టం.
మనమైతే వెళ్ళే ప్లేస్ అయితే ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే <laughs> ఏందండి ఇలా ఉంది అనుకున్నాను. నేను వెళ్ళే ప్లేస్ వచ్చేసి ఇక్కడ చివరన ఉంది, అందుకోసం ఇక్కడ వెళ్తున్నాను. ఇక్కడైతే పూల చెట్లు అండి, మామూలు పులహారాలు కుడతారు కదా, ఆ పూల చెట్లు అండి ఇవి. మనం చూసుకోవచ్చు. ఇక్కడైతే ఆ సైడ్ ఈ సైడ్ కంచె వేశారు, మన లోపల పోయడానికి అయితే లేదు. నేనైతే ఇక్కడ లగేజ్ పెట్టడానికి వెళ్తున్నానండి ఇక్కడ ప్రస్తుతానికైతేను. ఈ ప్లేస్ అయితే చూడటానికి చాలా అందంగా ఉంది అని చెప్పుకోవచ్చు. రోడ్ అయితే చిన్నగా ఉంది, సింగిల్ రోడ్ మాదిరి ఉంది, ఆటో పోవచ్చు, అంత చిన్నగా అయితే ఉందన్నమాట ఇది. నేనైతే అక్కడ లగేజ్ పెట్టి టిఫిన్ చేయడానికి అయితే వచ్చానండి. పూరి అయితే తిన్నాను, టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇది మనం చూస్తున్నది నైట్ అండి, Vempalli bus stand. Vempalli bus stand లోపలికి అయితే వెళ్దాం ఇప్పుడు మనము. సేమ్ పులివెందులో ఎలా ఉందో బస్ స్టాండు, వేంపల్లిలో కూడా అదే విధంగా ఉందండి చూడటానికి.
బస్సులు అయితే లోపలికి వెళ్ళవు, రోడ్లో ఉంటే పోతాయండి బయటికి. నేను వచ్చినప్పుడైతే అలాగే జరిగింది, అందుకోసం చెప్తున్నాను. నైట్ టైం అండి వేంపల్లి. మనం అలాగే వెంటనే పులివెందుల కూడా వెళ్దామండి. సేమ్ ఇలాగే ఉంటుంది పులివెందుల బస్ స్టాండ్ కూడా. కాకపోతే పులివెందుల బస్ స్టాండ్ చూడటానికి చాలా లుక్ ఉంది. ఇప్పుడు పులివెందుల బస్ స్టాండ్లో ఉన్నామండి మనము. చూడండి, వేంపల్లి బస్ స్టాండ్కి ఇక్కడ తేడా అయితే కనపడడం లేదు, రెండు సేమ్ ఉన్నాయి బస్ స్టాండ్లు. కానీ పులివెందుల బస్ స్టాండ్ ఇంకా పెద్దది, చాలా బాగుంది చూడటానికి. అయితే Pulivendula bus stand night time. Night అయితే నేను 8 గంటలకు అక్కడికి వెళ్ళాను. 8 o'clock అయిన టైము. ఏదో టయానికి నాకు కావాల్సిన బస్సు అయితే ఉందండి, కదిరి బస్సు. అక్కడి నుంచి మనము వేరే బస్సు ఎక్కాలి, లేదా ఇదే బస్సులోనే బెంగళూరు బండి అండి ఇది. నైట్ 8 గంటలకైతే ఉంటుంది ఇక్కడ పులివెందుల్లో బెంగళూరుకి.